దివ్య బలి పూజ పఠనములు. తపోకాలపు మొదటి వారము బుధవారము. మొదటి పఠనము యోనా గ్రంథము 3వ అధ్యాయము 1 నుంచి 10 వచనములు. ఆ దినములలో ప్రభువు వాణి రెండవ మారు యోనాకు ప్రత్యక్షమై, నీవు ఆ పెద్ద నగరమైన నినివేకు వెళ్ళి నేను నీతో చెప్పిన సందేశమును ఆ నగర ప్రజలకు బోధింపుమని చెప్పెను. యోనా ప్రభువు ఆజ్ఞ శిరసా వహించి నినివేకు వెళ్ళెను. ఆ పట్టణము చాలా పెద్దది. దానిని దాటిపోవుటకు 3 నాళ్లు పట్టును. అతడు నగరమున ప్రవేశించి ఒక్కరోజు ప్రయాణము చేసి 40 దినములు ముగియగానే నినివే నాశనమగునని ప్రకటించెను. నినివే పౌరులు దేవుని మాట నమ్మిరి. వారు ప్రజలెల్లరూ ఉపవాసము చేయవలెనని ప్రకటించిరి. అధికుల నుండి అల్పుల వరకు అందరూ గోనె ధరించిరి. ఆ వార్త విని నినివే రాజు సింహాసనము దిగి తన ఉడుపులు తొలగించి గోనె తాల్చి బూడిదపై కూర్చుండెను. అతడు నినివే నగరమందంతటా ఇట్లు చాటించెను: ఇది రాజు అతని అధికారులు జారీ చేసిన ఆజ్ఞ. నరులు, పశువులు, ఎడ్ల మందలు, గొర్రెల మందలు ఏమీయూ తినరాదు. ఎవరూ ఏమీయూ తినరాదు, త్రాగరాదు. నరులు పశువులు కూడా గోనె తాల్పవలెను. ఎల్లరూ నిండు మనసుతో మొరపెట్టవలెను. అందరూ తమ దుష్టవర్తనము మార్చుకొని తమ దుష్కార్యములు విరమించుకోవలెను. ఒకవేళ దేవుడు మనసు మార్చుకొని జాలి చెంది తన ఉగ్రకోపము ఉపసంహరించుకోవచ్చును. మనము చావు తప్పించుకోవచ్చును. దేవుడు ఆ ప్రజలు చేసిన కార్యములు చూచెను. వారు తమ దుష్కార్యములు విడనాడిరని తెలుసుకొనెను. వారి మీద జాలి చెంది పూర్వము తాను నుడివినట్లు వారిని శిక్షింపడయ్యెను. ఇది ప్రభువు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రత్యుత్తర గీతము కీర్తన 51. అందరూ, ఓ ప్రభువా, వినయాన్వితమునైన హృదయమును నీవు అనాదరము చేయవు. ప్రభు, నీ స్థిరమైన ప్రేమతో నన్ను కరుణింపుము. నీ అనంత కరుణతో నా పాపములను తుడిచివేయుము. నా దోషముల నుండి నన్ను పూర్తిగా కడిగివేయుము. నా పాపముల నుండి నన్ను శుద్ధి చేయుము. అందరూ, ఓ ప్రభువా, వినయాన్వితమునైన హృదయమును నీవు అనాదరము చేయవు. దేవా, నాలో నిర్మల హృదయమును సృజింపుము. నూతనమును స్థిరమునైన మనస్సును నాలో నెలకొల్పుము. నన్ను నీ సన్నిధి నుండి గెంటివేయకుము. నీ పరిశుద్ధాత్మను నాలో నుండి తీసివేయకుము. అందరూ, ఓ ప్రభువా, వినయాన్వితమునైన హృదయమును నీవు అనాదరము చేయవు.
నీవు బలుల వలన సంతృష్టి చెందవు, నేను దహన బలి నర్పించినచో నీవు ప్రీతి చెందవు. దేవా, నేనర్పించు బలి పశ్చాత్తాపపూరితమైన హృదయమే. విరిగి నలిగినట్టియు వినయాన్వితమైన హృదయమును నీవు అనాదరము చేయవు. అందరూ, ఓ ప్రభువా, వినయాన్వితమునైన హృదయమును నీవు అనాదరము చేయవు. సువిశేషమునకు ముందు వచనము యెహెజ్కేలు గ్రంథము 33వ అధ్యాయము 11 వచనము. దుష్టుడు చనిపోవుట వలన నాకు సంతుష్టి కలుగదు. దుష్టుడు తన మార్గము నుండి వెనుకకు మరలి బ్రతుకుట వలన నాకు సంతోషము కలుగును. సువిశేష పఠనము. ప్రభువు మీతో ఉందురుగాక, మీ ఆత్మతోనూ ఉందురుగాక. పునీత లూకా గారు వ్రాసిన సువిశేషములోని భాగము. ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక. లూకా 11వ అధ్యాయము 29 నుండి 32 వచనములు. ఆ కాలములో ప్రజలు అనేకులు అచట చేరగా యేసు ఇట్లు చెప్పనారంభించెను: ఈ తరము దుష్టమైనది, ఇది ఒక గురుతును కోరుచున్నది. కాని యోనా చిహ్నము కంటే వేరొకటి అనుగ్రహింపబడదు. ఏలయన నినివే వాసులకు యోనా చిహ్నమైనట్లే ఈ తరమునకు మనుష్యకుమారుడు చిహ్నమగును. తీర్పు రోజున దక్షిణ దేశపు రాణి వీరి ఎదుట నిలిచి వీరిని ఖండించును. ఏలయన ఆమె సొలొమోను విజ్ఞాన వాక్కులు వినుటకై దిగంతముల నుండి వచ్చెను. ఇదిగో, ఆ సొలొమోను కంటే అధికుడు ఇచ్చట ఉన్నాడు. నినివే పౌరులు యోనా ప్రవక్త ప్రవచనములను ఆలకించి హృదయ పరివర్తనము చెందిరి. కనుక తీర్పు రోజున వారు వీరి ఎదుట నిలిచి వీరిని ఖండింతురు. ఇదిగో, యోనా కంటే గొప్పవాడు ఒకడు ఇచ్చట ఉన్నాడు. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు మహిమ కలుగును.